ఈ వీడియోలో పరమశివుడి వంద గొప్పతనాలకి ఉదాహరణలు చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
తన జటాజూటంలో పరమ పవిత్రమైన గంగమ్మను బంధించి ఉంచిన గంగాధరుడు. పట్టుపీతాంబరాలకు బదులుగా పులిచర్మం లేదా ఏనుగు చర్మాన్ని వస్త్రంగా ధరించే నిరాడంబరుడు. సుగంధద్రవ్యాలకు బదులుగా శ్మశానంలోని పవిత్ర భస్మాన్ని ఒళ్లంతా పూసుకున్న విభూతి సుందరేశ్వరుడు. భయంకరమైన నాగుపాములను ఆభరణాలుగా, హారలుగా అలంకరించుకున్న నాగాభరణుడు. లోకరక్షణ కోసం సాగరమథనంలో పుట్టిన భయంకరమైన హాలాహలాన్ని అంటే విషం మింగిన నీలకంఠుడు. మెడలోనూ చేతులకు రుద్రాక్షమాలలను ధరించి యోగి రూపంలో దర్శనమిచ్చే రుద్రాక్షప్రియుడు. మంచుతో కప్పబడిన Kailash పర్వతాలలో లేదా శ్మశానంలో నివసించే కైలాసవాసుడు. ఆర్భాటాలు లేకుండా కేవలం నీళ్లు, పాలు వంటి చిన్న అభిషేకంతోనే పరవశించిపోయే అభిషేకప్రియుడు. మూడు దళాలుండే మారేడు లేదా బిల్వ ఆకులతో పూజిస్తే సకల కోరికలు తీర్చే భక్తవత్సలుడు. నుదుటిన అగ్నినేత్రాన్ని అంటే మూడమకన్ను కలిగి ఉండి అజ్ఞానాన్ని దహించే త్రినేత్రుడు. తన భక్తుల ప్రాణాలను కాపాడడం కోసం యముడిని సైతం ఎదిరించి గలిచిన మృత్యుంజయుడు. దిక్కులనే వస్త్రాలుగా ధరించి అంటే దిగంబరుడు వైరాగ్యానికి నిలువెత్తు నిదర్శనంగా ఉండేవాడు. సమస్త లోకాలను నడిపిస్తున్న నిరంతరం ప్రశాంతంగా ధ్యానంలో మునిగి ఉండే యోగీశ్వరుడు. ధర్మానికి ప్రతీకైన వృషభాన్ని అంటే నందిని తన వాహనంగా చేసుకున్న వృషభవాహనుడు.
కోరిన వెంటనే వరాలిచ్చే దయామయుడు కనుక భోళాశంకరుడు అని పిలువబడేవాడు. సృష్టి లయకారుడిగా ప్రళయకాలంలో సమస్తాన్ని తనలో కలుపుకునే లయకారకుడు. మాఘమాసంలో వచ్చే కృష్ణపక్ష చతుర్దశి రాత్రి mahasivarathri నాడు లింగోద్భవమైనవాడు. సృష్టికి శబ్దాన్నందించే డమరుకాన్ని, కాలానికి సంకేతమైన త్రిశూలాన్ని ధరించినవాడు. చల్లని వెన్నెలనిచ్చే చంద్రవంకను తన శిరస్సుపై అలంకారంగా ధరించిన చంద్రశేఖరుడు. తన తాండవ నృత్యంతో విశ్వగతిని మార్చగల నటరాజస్వామి. భూతగణాలు ప్రమథగణాలకు అధిపతిగా ఉంటూ వారిని తన కుటుంబంగా చూసుకునేవాడు. కాళ్లకు పాదుకలు లేకుండా కఠినమైన రాళ్లపై నడిచే పాదచారి. ఏ ఆధారం లేకపోయినా పులిచర్మంపైనో బండరాయిపైనో ఆసీనుడయ్యే నిరాడంబరమూర్తి. భక్తులు తెలిసీ తెలియక చేసిన తప్పులను క్షమించి కాపాడే కారుణ్యమూర్తి. స్త్రీకి తన శరీరంలో సగభాగమిచ్చి స్త్రీపురుష సమానత్వాన్ని చాటిన Arthanareeswara. భక్తులకు కేవలం సంపదలే కాకుండా జనన మరణాల నుండి విముక్తి, మోక్షం ప్రసాదించేవాడు. తపోభంగానికి ప్రయత్నించిన మన్మధుణ్ణి, కామదేవుడిని తన మూడో నేత్రంతో భస్మం చేసినవాడు. నిష్ఠతో ఉపవాసం ఉండి జాగరణ చేసే భక్తుల పట్ల అతి సులభంగా ప్రసన్నమయ్యేవాడు.
రూపం ఉండి విగ్రహం మరియు రూపం లేని లింగం స్థితిలోనూ పూజలందుకునే లింగేశ్వరుడు. రావణుడు, బాణాసురుడు వంటి రాక్షసులకు కూడా అద్భుతమైన వరాలిచ్చిన వరప్రదాత. లోకకంటకులైన త్రిపురాసురులను తన చిరునవ్వుతోనే దహించివేసిన త్రిపురాంతకుడు. వేల నామాలతో స్తుతించబడేవాడు, వేదాలకు అందనివాడు. తన భక్తుడు ఆపదలో ఉండి శివా అని పిలిస్తే క్షణాల్లో ప్రత్యక్షమయ్యే ఆసుతోషుడు. ఏనుగు చర్మాన్ని గజచర్మం వస్త్రంగా కప్పుకుని రాక్షస సంహారం చేసినవాడు. పంచాక్షరీ మంత్రమైన Om Namah Shivaya అనే నామస్మరణకే వశుడయ్యేవాడు. సకల లోకాలకు అతీతుడు, ఆది అంతంలేనివాడు, అనంతుడు. కాలభైరవ రూపంలో క్షేత్రపాలకుడిగా ఉంటూ భయాన్ని పారద్రోలేవాడు. తన అహంకారాన్ని, తలనీలాలను సమర్పించే భక్తుల పాపాలను తొలగించేవాడు. కఠినమైన పర్వత శిఖరాలపై మంచు గుహలలో అమర్నాథ్ కొలువై ఉన్నవాడు. కోరికలను జయించిన వైరాగ్యానికి, త్యాగానికి అసలైన నిర్వచనం. ఎప్పుడూ త్రిశూలాన్ని చేతిలో పట్టుకుని ధర్మాన్ని రక్షించడానికి సిద్ధంగా ఉండేవాడు. అజ్ఞానమనే చీకటిని పోగొట్టి జ్ఞానమనే వెలుగును నింపే జ్యోతిర్లింగ స్వరూపుడు. చేతిలో పుర్రెను, కపాలన్ను పట్టుకుని భిక్షాటన చేస్తూ అహంకారాన్ని తుంచే భిక్షాటనమూర్తి. కురూపులైన వింత ఆకారాలు కలిగిన భూతగణాలను ప్రేమతో ఆదరించేవాడు. రాజులా కాకుండా సర్వసంగ పరిత్యాగి అయిన యోగిలా జీవించేవాడు.
భక్తితో పూజిస్తే వేటగాడైన కన్నప్పకు కూడా మోక్షమిచ్చిన సమతామూర్తి. మృతదేహాల బూడిదను పవిత్రంగా భావించి మరణం కూడా ఒక సత్యమే అని చాటినవాడు. కర్మబంధాలను కాల్చివేసి ఆత్మసాక్షాత్కారాన్ని కలిగించేవాడు. ఓం అనే ప్రణవనాదానికి స్వరూపుడు నాదబ్రహ్మ. కాలానికి కూడా అధిపతి కాబట్టి మహాకాలుడు అని పిలువబడేవాడు. ప్రళయకాలంలో Rudra తాండవం చేసి కొత్త సృష్టికి బీజం వేసేవాడు. నుదుట విభూతి రేఖలతో అంటే త్రిపుండ్రం తో ప్రకాశించే తేజోమూర్తి. సప్తస్వరాలకు, సంగీతానికి, నాట్యానికి ఆద్యుడు. ధనానికి అధిపతి అయిన కుబేరుడికి మిత్రుడై ఉండి కూడా తాను మాత్రం నిరుపేదలా ఉండేవాడు. కోటి సూర్యుల వెలుగును తనలో ఇముడ్చుకున్న తేజోమయుడు. ఆగమశాస్త్రాలకు, తంత్రవిద్యలకు, యంత్రాలకు మూలపురుషుడు. మృత్యువుకే మృత్యువుగా మారి యముడిని భయపెట్టినవాడు. నడుముకు పామును మొలతాడుగా కట్టుకున్న సాహసమూర్తి. భౌతిక సుఖాల కంటే ఆత్మజ్ఞానమే గొప్పదని తన జీవితం ద్వారా బోధించేవాడు.
డమరుకనాదం నుండి వ్యాకరణ సూత్రాలను అంటే మహేశ్వర సూత్రాలను అందించినవాడు.
వింతైన వేషధారణతో భూతగణాల మధ్య పార్వతీదేవిని వివాహం చేసుకున్నవాడు. భక్తుల కోరిక మేరకు భూమిపై కొండల్లో, గుహల్లో స్వయంభువుగా వెలసినవాడు. నిరాడంబరత్వమే తన అలంకారంగా, వైరాగ్యమే తన సంపదగా ఉన్నవాడు. సృష్టిలోని పశువులకు అంటే జీవులకు అధిపతి అయిన పశుపతి. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖాలతో పంచముఖుడిగా దర్శనమిచ్చేవాడు. మహాశక్తివంతమైన పాశుపతాస్త్రానికి అధిపతి. భక్తి ప్రధానమే తప్ప ఆచారాలు ముఖ్యం కాదని చాటినవాడు. అసహ్యమైన వాటిని, అందరూ వెలివేసిన వాటిని కూడా ప్రేమతో స్వీకరించేవాడు. మాయను సృష్టించేవాడే అయినా మాయకు అతీతంగా ఉండేవాడు. దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేసి అహంకారం పనికిరాదని హెచ్చరించినవాడు. జగత్తు మొత్తాన్ని తన కుటుంబంగా భావించే జగత్పితరుడు. మేరు పర్వతాన్ని విల్లుగా, వాసుకిని అల్లెతాడుగా చేసుకున్న మహావీరుడు. మార్కండేయుని కోసం లింగాన్ని కౌగిలించుకుని యముడిని తన్నిన భక్త పరాధీనుడు. Arunachalam లో అగ్నిస్తంభంలా ఆకాశాన్ని తాకుతూ నిలిచినవాడు. ఒక్క చూపుతోనే మన్మధుడిని దహించి కామాన్ని జయించినవాడు. ఎప్పటికీ మారని, తరగని శాశ్వతమైన తత్వమే శివుడు. శ్మశానంలో చితి బూడిదను పూసుకొని మరణభయాన్ని పోగొట్టేవాడు. తన వాహనమైన నంది చెవిలో కోరికలు చెబితే అవి శివునికి చేరుతాయని నమ్మకం. గంగను తలలో, గౌరిని శరీరంలో ధరించి సమన్వయానికి మారుపేరుగా నిలిచినవాడు. ఎంతో కోపిష్టిగా అంటే Rudra డిగా అనిపించినా వెంటనే చల్లబడే శాంతమూర్తి.
తన పరమభక్తుడైన రావణుడికి అజేయమైన చంద్రహాస ఖడ్గాన్ని ఇచ్చినవాడు. ఋషుల రూపంలో వచ్చి జ్ఞానాన్ని బోధించే దక్షిణామూర్తి. తనకు నీడ ఉండదు, ఎందుకంటే ఆయనే స్వయం ప్రకాశ జ్యోతి స్వరూపుడు. గుక్కెడు నీళ్లతో అభిషేకిస్తే చాలు రాజ్యాలనే ప్రసాదించేవాడు. కైవల్యం అంటే ముక్తి ప్రసాదించే ఏకైక దైవం. భక్తుల కష్టాలను తన కష్టాలుగా భావించి విషాన్ని గొంతులో దాచుకున్నవాడు. ప్రశాంతమైన ముఖవర్చస్సుతో చూసేవారి మనస్సులో అలజడిని తగ్గించేవాడు. కేవలం తన నామస్మరణతోనే సమస్త పాపాలను హరించేవాడు. భిక్షాపాత్ర పట్టుకొని అహంకారాన్ని వదిలి అడుక్కోవడంలో తప్పు లేదని నేర్పినవాడు. ఒక యుగానికి అంతం, మనోయుగానికి ఆరంభం ఆయనే. బ్రహ్మ విష్ణువులకే అంతుచిక్కని ఆది అంతం లేని లింగోద్భవమూర్తి. పగలూ రాత్రికి అతీతమైన సంధ్యాసమయంలో నాట్యం చేసే సంధ్యాతాండవమూర్తి. వేదాలకు, యజ్ఞాలకు, మంత్రాలకు అతీతమైన పరబ్రహ్మ స్వరూపం. అష్టమూర్తిగా అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, ఆత్మ విశ్వమంతా నిండినవాడు. లింగాష్టకం, శివతాండవ స్తోత్రాలకు మైమరచిపోయే గానప్రియుడు.
కఠినమైన తపస్సుకు మారుపేరు, తపోధనులకు ఆరాధ్య దైవం. శనిప్రభావం తన భక్తులపై పడకుండా కాపాడేవాడు. శత్రువులను చంపడం కంటే వారిలోని శత్రుత్వాన్ని చంపేవాడు. తన భక్తురాలైన కరైకాల్ అమ్మవార్ని అమ్మా అని పిలిచిన ప్రేమమూర్తి. సర్వమంగళకరుడు, శుభాలను ప్రసాదించేవాడు కనుకనే ఆయన శివుడు, అంటే శుభం.